పైపులు వేసిండ్రు, వన్ ఇయర్ కానీ వస్తుంది. వాళ్ళు మొత్తం కింద దాకా వేస్తా అన్నారు, కూలిపని దాకా వేసి వదిలిపెట్టారు. ఆ పొలం అంతా అంతా ఖరాబ్ అవుతుంది. మా గడ్డి మీద బాధ అవుతుంది. మా పశువుల గడ్డి లేకుండా అయిపోతుంది.
దానికి పోయి ఇబ్బంది
దానికి పోనీ ఇబ్బంది అవుతుంది. మొత్తం ఒక్కోసారి ఒక స్తంభాలు వేసినా కానీ స్తంభాల మీద ఒక్కోసారి నీళ్ళు పోతున్నాయి.
మేము స్తంభాలు తెచ్చేసుకున్నాం. మేము ఇప్పుడు
దాని పరిచయం ప్రభుత్వం ఏం చేస్తారు, న్యాయం చేస్తారా, ఏం చేస్తుంది?
మేము జారి పడిపోతున్నాం స్తంభాల పైన.
కాలు చేతులు ఇడిగాలన్నా పడాలన్నా ఏం చేయాలి? మాకు ప్రభుత్వం న్యాయం చేయాలి. నీళ్ళు బంద్ చేసి వాళ్ళ పొలానికి మూసి వదిలిపెట్టాలి, లేకుంటే మొత్తాన్ని బంద్ చేసుకుంటారా? ప్రభుత్వం ఆలోచించాలి.
ఎన్ని ఎన్ని రోజులు అయింది ఇది?
వన్ ఇయర్ అవుతుంది, ఎనిమిది నెలలు అవుతుంది,
ఇప్పుడు ఏడాది అవుతుంది మాకు.
ఎనిమిది నెలలు.
ఎనిమిది నెలలు అవుతుంది.
అధికారుల దృష్టికి చెప్పిరా
అందరికి చెప్పినాం, సార్ వచ్చిండు, ఓపెన్ చేసిండు, మొత్తం చూసిండు, మొత్తం వచ్చిండు.
ఈ ప్రైవేట్ ల్యాండ్ సార్, ఇది ప్రైవేట్ ల్యాండ్, ఇది
మొత్తం మీ ప్రైవేట్ ల్యాండ్ మాకు పట్టాలు ఉన్నాయి.
గవర్నమెంట్ ల్యాండ్ కాదు.
కదా, ఏం చెప్పారు అప్పుడు?
అధికారి ఏం చేయాలి చెప్తే చేస్తాం చేస్తాం అన్నారు. ఇటు వదిలే వదిలే మొత్తం వదిలేసి వెళ్ళిపోయారు.
వాళ్ళ పని చేసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళు ఇక్కడ బయటికి తెచ్చేసి వెళ్ళిపోయారు.
దాంట్లో మాకు సమాచారం లేదు, ఏం లేదు. ప్రభుత్వం మరి అంతా కోరుతున్నాం, ఇంతకు ముందు చెప్పినాం,
మళ్ళా మీరు కంప్లైంట్ చేయలేదా?
కంప్లైంట్ ఇచ్చినా కానీ చేస్తాం చేస్తామంటే వస్తలేదా? అట్లా
వేసినప్పుడు చూడలేదా మరి మీరు వేస్తారు పైన?
చూసాం సార్, ఎంత చూసాం, వాళ్ళు ఏం చేసారు?
వాళ్ళు ఏమంటారు, వస్తామన్నారు. వాళ్ళు వస్తామని చెప్పి అంతే.
లేదమ్మా మీకు మొత్తము చేసి ఇస్తాం, మొత్తం మీకు నీళ్ళు రాకుండా మొత్తం మూతిలోకి ఇచ్చి పెడతాము, మొత్తం చేసేస్తున్నారు.
ఇక
మొత్తం ఈ రెండు పదులు త్వరగా ఇచ్చి పెట్టి కదా వెళ్ళిపోయారు. ఇప్పటిదాకా వాళ్ళ సమాచారం లేదు. ఎందుకంటే దారి మొత్తం ఖరాబ్ అవుతుంది, ఆటో పోతే ఆటో బోర్లా పడుతుంది, వీడికి గోడల మొత్తం నీళ్ళే, చుట్టుపక్కల మొత్తం నీళ్ళే వస్తుంది.
ఏంటంటే మాకు ఈ వాటర్ వచ్చినప్పటి నుంచి మాకు చాలా ప్రాబ్లం అయితే మేము కింద పడిపోతున్నాం, మాకు నడవడానికి వస్తలేదు. ఈ నీళ్ళు మాకు బంద్ చేసేయండి అంతే చాలు, ఇంకా వేరేది ఏమి.
అంటే నీళ్ళకు ఏం నష్టం జరుగుతుంది పంటలకు, పొలాలకు?
మాకు పొలాలు అంతా ఖరాబ్ అయిపోయినాయి సార్. ఇప్పటికి మొత్తం పొలాలు మొత్తం కొట్టుకోపోయింది, సగం సగం కొట్టుకోపోతున్నాయి.
పొలాలు ఖరాబ్ అయినాయి సార్.
అంటే ఎన్ని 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 ఎకరాల వాళ్ళకు ఖరాబ్ అయిపోయింది మొత్తం?
ఇప్పుడు ఇంచుమించు మాకు నాలుగు ఎకరాలు అయితే పొలం ఖరాబ్ అయిపోయింది.
కెమికల్ నీళ్ళు దిగి మా చేతులు కాళ్ళు కూడా ఖరాబ్ అయిపోతుంది
ఇంచుమించు నాలుగు ఎకరాల పొలం ఖరాబ్ అయింది.
అన్న. ఇగో నీళ్ళలో నడిచి చేతులు కాళ్ళు కూడా ఖరాబ్ అయిపోతుంది మొత్తం మంట మంట.
ఈ వాటర్ వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా మేము స్తంభాలు మేమే వేసుకున్నాం, మాకు నడవడానికి రాక మేము కింద పడిపోతున్నాం ఒక్కోసారి ఇక్కడ అట్లా.
పైప్ వేసారు, పైప్ వేసి మాకు ఈ రోడ్ చేస్తా అన్నారు, రోడ్ చేయలేదు. ఇది ప్రై ప్రైవేట్ ల్యాండ్, ఇది గవర్నమెంట్ ల్యాండ్ కాదు. వాళ్ళు ఏ విధంగా ఏ ధైర్యంతో తెచ్చి ఇక్కడ వాటర్ పెట్టారో అది మాకు అర్థం అవ్వట్లేదండి. దయచేసి మాకు దీని పరిష్కారం కావాలండి. వాటర్ మాకు అటు ఇటు నడవనికి రావాలి, మా పొలం దగ్గర రాకుండా ఈ వాటర్ రాకుండా చాలా మంచిది. ఇంకా
అంటే ఇప్పుడు చేసి ఎన్ని ఏళ్ళు అవుతుంది ఇది?
ఇప్పుడు సిక్స్ మంత్స్ బ్యాక్ వాళ్ళు వచ్చారండి, వచ్చి చేస్తా అన్నారు, మళ్ళీ ఇప్పటిదాకా ఎవరు ప్రతలేరు. సరే ఇప్పుడు వానాకాలం అయిపోగానే చేస్తామని చెప్పారు, మళ్ళీ ఎక్కడో అక్కడ వెళ్ళిపోయారు, అయిపోయారు.
నరేష్ ఏం లేదు.
ఈ వాటర్ అనేది ఇటు కిందికెళ్ళి తీసుకొని అక్కడ మూసీలో కలపండి, మాకు ఇబ్బంది లేకుండా అంతే. మేము అదే కోరుకుంటున్నాం ఇక ప్రభుత్వాన్ని.